Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పుచ్చకాయ ఐస్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. ఇక లేట్ ఎందుకు, రెసిపీలోకి వెళ్ళిపోతామా. పుచ్చకాయని బాగా కట్ చేసుకొని పీసెస్గా తీసుకోవాలి. చూడండి, పుచ్చకాయ ఐస్ ఎంత బాగుందో. ఈ పుచ్చకాయని ఈ వేసవిలో మనకి కడుపులో అయితే చల్ల చల్లగా ఉండేదానికి పుచ్చకాయ వాటర్ మిలా ఐస్ ఎంతో టేస్టీగా ఎంతో రుచిగా తింటూ ఉంటే చల్ల చల్లగా ఉంటుంది. దీని ప్రాసెస్ తెలుసుకుందాము. చూడండి, వాటర్ మిలా ఐస్ ఎంతో టేస్టీగా ఎంతో రుచిగా పిల్లలకి ఎంతో ఇష్టంగా ఈ ఎండకి మనకి కడుపులో తపన తగ్గాలన్నా ఆరాటం తగ్గాలన్నా మనము బయట అయితే కొనాల్సిన అవసరం లేదండి. ఇంట్లో చాలా ఈజీగా సింపుల్ మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి. చూడండి ఐస్, చూడండి ఈ ఐస్ని చూస్తుంటే చూడండి ఐస్ అయితే మనకి చాలా ఈజీగా ఎంతో బాగా రెడీ అయిపోయింది. మనకి మనకి ఏ డిజైన్లో కావాలంటే ఆ డిజైన్లో చూడండి ఎంత బాగా మనకి. చిన్నప్పుడైతే నాకు ఐసు వస్తే ఐస్ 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 అని బండి వెనుకుతా ఐస్ బండి వెనుకుతా పరిగించేదాన్నండి. ఈ ఐస్ ఇప్పుడు మనమైతే ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఈ పోస్ ఈ పుచ్చకాయ ఐస్ని ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపెడతాను. చూడండి ఎంత అందంగా చూడటానికి ఎంత బాగుందో. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత అందంగా మనము ఐస్ షాప్లో కొన్నట్టే ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఈ ఐస్ని ఎలా తయారు చేయాలో మీకు ముందుగా చూపెడతాను. చూడండి, ఫస్ట్ మా చిన్న మనవరాలే ఈ ఐస్ని టేస్ట్ చేస్తుంది. అక్షయ, వాటర్ మిలా ఐస్ ఎలా ఉందమ్మా?
ఎలా ఉందమ్మా?
సూపర్.
ఎలా ఉంది?
సూపర్.
ఇప్పుడు ఈ పుచ్చకాయని ఇలా జ్యూస్ లాగా తీసుకుందాము. మనము ఈ పుచ్చకాయని మిక్సీ పట్టాల్సిన అవసరం లేదండి. మనం ఇలాగే పుచ్చకాయని జ్యూస్ లాగా తీసుకుంటే మనకి ఇందులో జ్యూస్ వస్తుంది. మనకి పుచ్చకాయలో నుంచి జ్యూస్ తీసుకోవాలంటే మిక్సీయే పట్టుకోవాల్సిన అవసరం లేదండి. మనము పుచ్చకాయలో నుంచి జ్యూస్ని చేత్తోనే ఇలా తీసేసుకొని ఇట్లా ఇలా వడకట్టేసుకున్నామంటే మనకి జ్యూసు బాగొస్తుంది. ఇలా ఇప్పుడు దీని ప్రాసెస్ని తెలుసుకుందాము, వచ్చేయండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకుందాం. ఇందులో ఈ పుచ్చకాయ జ్యూస్ని ఇందులో మరిగించుకుందాము. పుచ్చకాయ జ్యూస్ని ఇలా బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు టేస్ట్ కోసం ఒక స్పూను షుగరు, రెండు స్పూన్లు బెల్లాన్ని ఇందులో వేసుకోండి. ఈ ఐస్కి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే ఒక యాలక్కాయను కూడా వేసుకోవచ్చు. వీటిని చల్లార్చినాక కాచి చల్లార్చిన పాలని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పుచ్చకాయ జ్యూసు బాగా మరిగిపోయింది. గ్యాస్ని ఆఫ్ చేయండి. ఇవి చల్లారినాక ఇందులో పాలని యాడ్ చేసుకుందాము. వేడి మీదే పాలని యాడ్ చేసినట్టయితే పాలు విరిగిపోతాయి. పుచ్చకాయ జ్యూస్ చల్లారిన తర్వాత కాచి చల్లార్చుకున్న పాలని ఇందులో యాడ్ చేసుకోండి. చూడండి, పుచ్చకాయ జ్యూస్ అయితే చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక గ్లాస్ పాలు, కాచి చల్లార్చుకున్న పాలని ఇందులో యాడ్ చేసుకోండి. ఈ పుచ్చకాయ జ్యూసు చాలా రుచిగా చాలా బాగుంటాయి. చూడండి, ఇప్పుడు ఈ పుచ్చకాయ జ్యూస్ అయితే ఇప్పుడు మనకి పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇలా ఐస్ ట్యూబులు ఇలా ఇట్లా తీసుకొని ఇలా యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా పోసేసుకొని ఇలా మూతలు సెట్ చేసుకోవాలండి.
చూడండి, ఇప్పుడు ఈ పుచ్చకాయ జ్యూస్ని ఇలా ఒక ఎనిమిది గంటల పాటు ఇలా డీప్ ఫ్రిడ్జ్లో ఇలా పెట్టేసుకోవాలండి. అప్పుడు మనకి ఎనిమిది గంటలకి టేస్టీ టేస్టీ పుచ్చకాయ ఐస్ మనకు రెడీ అయిపోతుంది. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్ బాయ్.